sujana chowdary ఉన్నారు. ఒక ఎన్నికల ప్రచారంలో జోరుగా జరుగుతుంది. సార్తో మాట్లాడండి సార్, ఎటువంటి స్పందన వస్తుంది ఇప్పుడు?
బ్రహ్మాండంగా జోరుగా జరుగుతుంది తమ్ముడు, నువ్వే చెప్పావు కదా, చూసావు కదా, బ్రహ్మాండంగా ఉన్నాయి. అందరూ ప్రజలందరూ కూడా జోష్లో ఉన్నారు. సైకిల్ని కమలానికి ఓటు వేపించి అఖండ మెజారిటీతో వాళ్ళు గెలిపిస్తారు. పశ్చిమ నియోజకవర్గానికి మహర్దశ పట్టబోతూ ఉంది.
సార్, మీకు విజయవాడ పశ్చిమ సంబంధించి ఎటువంటి కూడా అవగాహన లేని వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చారంటారు సార్. కొన్ని విమర్శలు చేస్తారు సార్ వాళ్ళకి.
అన్నవాళ్ళు ఏమన్నా రమ్మనండి, ఏ గల్లీ ఎక్కడుందో నేను చెప్పగలను, ఏ కొండ మీదకి ఎలా ఎక్కాలో.
ఆయనకి దేశం మొత్తం
ఓకే.
రైట్. ఇది ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ sujana chowdary ఒక టికెట్ అంశంపై చాలా వరకు కూడా విమర్శలు అయితే చేస్తున్న పరిస్థితి. ఇక్కడికి ఇతనికి అయితే ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి ఎటువంటి అవగాహన లేదు అని చెప్పేసి కొంతమంది యొక్క విమర్శలకి వాళ్ళెవరు అన్నవారు నా దగ్గర తీసుకండి, దానికి సమాధానం అయితే చెప్తాను. ప్రధానంగా చూసుకున్నట్లయితే అడుగు అడుగునా కూడా ఇక్కడ ఆరాధి పడుతున్నారు. నీరాజనం, జన నీరాజనం కూడా కళ్ళకు కనిపిస్తుంది, మీ కెమెరాలకే కనిపిస్తున్న పరిస్థితి. ప్రచారంలో భాగంగా అడుగు అడుగును కూడా ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో చూసుకున్నట్లయితే tdp, janasena, bjp పొత్తులో భాగంగా అధికారం రావాలి అనే ప్రజలందరూ కూడా ఏ విధంగా ఆకాంక్షిస్తున్నారు అనేది పర్టికులర్గా కనిపిస్తుంటే వీళ్ళు అర్థం పర్థం లేని ఒక ప్రేలాపన పారుతూ ఓడిపోతున్న భయంతో ఇటు మాట్లాడిన మాటలే కానీ ఎక్కడ కూడా వాస్తవం అంటూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. ఏదేమైనా సరే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి అధిక మెజారిటీతో నేనే గెలుస్తానంటూ కూడా sujana chowdary చెప్తున్న పరిస్థితి. ఒకవైపు కేశినేని చిన్ని కూడా నాని చేసిన ఒక వ్యాఖ్యలకు స్పందిస్తూ ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే యొక్క అధికారంలో వచ్చేది మాత్రం ఉమ్మడి ఒక కూటమి మేము వస్తున్నాం అంటూ కూడా ధీమా చెబుతున్నారు.